ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తవాఫు చేసిన తరువాత ఏమి చేశారు? నమాజ్ చేశారు. హాజీ తవాఫ్ చేసిన తరువాత తప్పనిసరిగా నమాజు చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజు చేసి ఎక్కడికి వెళ్ళారు? జం జం బావి వద్దకు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు జంజం నీరు ఎవరు అందించారు? ఫజల్ బిన్ అబ్బాస్ రజి అల్లా తలానుహు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జంజం నీరు సేవించి ఏమి ప్రబోధించారు? నేను స్వయంగా నీరు తోడేవాడిని, కానీ నన్ను నీళ్లు తోడడం చూసి అందరూ మీపై ఎగబడతారని తోడలేదు. జంజం వాటరు సేవించిన తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడకు వెళ్ళారు? తిరిగి మినాకు వెళ్ళారు.